అందరికీ శరణార్థులు, మంచిగున్నారల్లా? నేను వచ్చేసిన ఇవాళ సుతం సూపర్ సూపర్ వార్తలు పట్టుకొచ్చిన. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెద్ద వార్తలు చూద్దాం పారి.
జాతీయ స్థాయిలో పేరు తెచ్చుకుంటున్న సీఎం సారు సప్పట్లు కొడుతున్నారు జనాలు చూసి మీ తీరు. కొత్త మెనూ పెట్టిర్రు హాస్టల్ పిల్లలకు, రోజు పెడతారా అని డౌట్ వస్తున్నదట తల్లిదండ్రులకు. పెద్దలు జానారెడ్డికి రేవంత్ సూటి, టార్గెట్ చేసుట్లా మీకు మీరే సాటి. రేవంత్ను దగ్గరికి రాని అని అధిష్టానం, తతిమ మంత్రులకు మాత్రం సాదర ఆహ్వానం. పుష్పరాజు ఒక్కనిదే తప్ప అంటున్న జనాలు, చట్టానికి వేసిర్రు కొన్ని ప్రశ్నలు.
మనమంటే ఏంటిదో మన సొంతులనే తెలిస్తే సరిపోదు, పక్కుల సుత తెలవాలే. అటెనక మండలం మొత్తం మారుమోగాలే, ఆ తర్వాత జిల్లాల పేరు పడాలి, అదైనాక రాష్ట్రమంతా మన పేరే వినబడాలి. అది కూడా అయిపోయినాక దేశంలో ఏడబోయినా మన గురించే మాట్లాడుకోవాలి. అయితే గా మాట్లాడుకునుడు మారుమోగుడు అనేది దేని గురించి అనేది అసలు ముచ్చట. ఇగో ఇప్పుడు దేశమంతా రేవంత్ సార్ గురించి గిట్లనే మాట్లాడుకుంటున్నది, దేని గురించో చూద్దాం పాది.
పేరు మారుమోగుడు అంటే మైకు సెట్లు పెట్టి ఒకటే తీరుగా క్యాసెట్ అరిగిపోయిందాకా అదే పాట తిప్పుడు, సౌండ్ ఊటగా పెట్టుడు కాదు. మనం చేసిన పనే మన పేరును మారుమోగేటట్టు చేస్తది. ఇగో ఇప్పుడు దేశమంతా మన సీఎం రేవంత్ సారు గురించి సుత దేశమంతా మాట్లాడుకుంటున్నది. సారు కుర్చీలకెక్కి ఏడాది అయిపోయింది. దాని గుర్తుగా ఇప్పటికే రాష్ట్రంలో ప్రజలు రాకపోయినా అందులో పాల్గొనకపోయినా ప్రజాపాలన ఉత్సవాలు అంగరంగ వైభవంగా చేసిండు. ఈ ఏడాది కాలంలో రేవంత్ సారు రాష్ట్రానికి ఓట్లేసి గెలిపించిన జనాలకు చేసింది ఏమంత లేదు. మరి దేశమంతా, దేశంలో మీడియా అంతా దేని గురించి మాట్లాడుకుంటుంది అని ఆలోచన చేస్తున్నారా? దేని గురించి ఉంటదుల్లా? సారు నిత్య చేస్తున్న పనుల గురించి. దంచినమ్మకు బుక్కిందే కూలి అన్నారు పెద్దోళ్ళు. రేవంతం సారు ముచ్చటల సుత గిదే అయితున్నది. తెలుగు రాష్ట్రాలల్లా అంటే సారు ఎట్లా చెప్తే అట్లా వార్త రాస్తారు గాని దేశమంతటా అట్లనే ఉండదు కదా.
అందుకే నేషనల్ మీడియాల సారు ఏడాది పాలన గురించి, ఈ ఏడాది చేసిన పనుల గురించి వరుస పెట్టి అరుచుకున్నారు. తెలంగాణల శాంతి భద్రతలు ఎట్లెట్లున్నాయి, ఓట్ల ప్రచారం అప్పుడు జనాలకు ఇచ్చిన హామీలు నెరవేర్చిండ్రా, అసలు పరిపాలనకు ఎన్ని మార్కులేయొచ్చు అని దేశంలో ఉన్న ఇంగ్లీషు, హిందీ ఛానళ్లన్నీ కథ నడిపించినాయి. తెలుగుల జర్నలిస్టులు అడిగిన ప్రశ్నలకే బూతులతోటి సమాధానం ఇచ్చే రేవంత్ సారు అప్పట్లో బయటి దేశం పోయినప్పుడు ఆడ ఇంగ్లీష్లో అడిగిన ప్రశ్నలకు, ఢిల్లీ పోయినప్పుడు అక్కడి రిపోర్టర్లు హిందీలో అడిగిన ప్రశ్నలకు వచ్చిరాని భాషల సమాధానం ఇచ్చి సారుకున్న తెలివిని బయట పెట్టుకున్నాడు. ఒకసారైతే ఏకంగా తెలుగులో రాసిన దాన్నే మక్కీకి మక్కి అనువదించి ఇంగ్లీష్లో మాట్లాడిండు. సారు భాషా పరిజ్ఞానం, విషయ విజ్ఞానం అంతా బయట పెట్టుకొని తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంట. గిట్లనేనా మాట్లాడేది? గీ తెలంగాణోళ్లకు ఏం తెలియదు, అసలు తెలివే లేదు అని అనుకోరా? నువ్వు చేసే పనులతోటి ఇప్పటికే తెలంగాణ జనాలు పొట్టు పొట్టు తిడుతున్నారు. ఇక నేషనల్ మీడియాలతోటి సుతం అచ్చింతలే ఏపించుకోవాలనా, మనకు అవసరమా సింగమన్న అని అడుగుతున్నారు రేవంతం సారు అభిమానులు.
ఆనందమానందమాయే మరి ఆశల నందనమాయే, మాటలు చాలని హాయే ఈ పాటగా మారినదాయే. హాస్టల్ల పిల్లలకేమో పండుగలా, పురుగుల బువ్వకు ఇంకా సెలవేనా. బిస్లరీ నీళ్లతో కోడికూర ముక్కలతో చిక్కటి పెరుగుతో కమ్మటి బగారతో ఆనందమానందమాయే హాస్టల్ల కమ్మటి భోజనమాయే. ఆనందమానందమాయే హాస్టల్ల కమ్మటి భోజనమాయే. అబ్బా ఏంది పాట ఇంటుంటేనే నోరు ఊరుతున్నది కదా, అట్లుంటది మరి మన షేపాటి సర్కారుతోని. ఇక పిల్లగాళ్ళకు రోజు పండగనే కావచ్చు పోది.
నిన్న మొన్నటిదాకా బువ్వ తిందామంటే భయం ఉంటుండే. ఏ మెతుకుకు ఏ పురుగు అంటుకొని వస్తుందో, ఏ కూరలా ఏ జిల్ల పురుగు ఉన్నదో, ఏ సాంబార్లా ఏ జెర్రి అవుపడుతుందో, ఏం తింటే వాంతులైతాయో, ఏం తింటే విరేచనాలైతాయో అన్నట్టే ఉండే పాపం సర్కారు హాస్టళ్లలో ఉండి చదువుకునే పిల్లగాండ్ల పరిస్థితి. ఇప్పటిదాకా నలభై యాభై మంది చచ్చిపోయిండ్రు పాపం. ఏడాదికెళ్ళి అసలు సర్కారుకు ఈ హాస్టల్లో చదివే పిల్లగాండ్ల తిప్పలు పట్టించుకోనీకే తీరనే తీరలేదు. ఇగో ఇయాల కుదిరినట్టున్నది. పిల్లలకు ఇయాల్టికెళ్ళి మంచి బువ్వ పెడతాం, పాత మెను బంద్ పెడతాం అని ఏ వారం నాడు ఏ శాకం పెడతారు, ఏ రోజు ఏ నాష్ట పెడతారు అని కొత్త మెను విడుదల చేసింది షేపాటి సర్కారు. అంతేకాదు సీఎం రేవంత్ సారు మంత్రులు హాస్టళ్లకు పోయి పిల్లగాండ్లతోటి కలిసి కూసోని తిన్నారు.
ఇయాల తొలినాడు కాబట్టి చికెన్ పెట్టినట్టున్నారు, బగారా బువ్వ సుతం వేసినట్టున్నారు. పిల్లలకు ప్లేట్ నిండా బాగానే వేసిర్రు కోడిషియలు. అగో గదేంది, రాజనరసింహ సార్కు ఒక్కనికే బిస్లరీ నీళ్ల బాటిలున్నది, మరి తతిమ పిల్లలకు ఏవి నీళ్లు? ఇగో గీడనేమో బట్టి సారు మంచి కాంచు గిలాసులో తాగుతున్నాడు, పిల్లగాండ్లకు బాటిల్ ఇచ్చిర్రు. ఇక సీఎం సార్ అయితే రోజు ఆ పిల్లగాండ్లను పక్కన కూసోబెట్టుకొని జోలి పెట్టుకుంటే తిన్నట్టే జోలి పెడుతున్నాడు. కూరలు మంచిగున్నాయారా చిన్నోడా, బువ్వ మంచిగున్నదారా బుడ్డోడా అని అడుగుతున్నట్టున్నాడు. ఓ రేవంతం సారు, ఇదే పని ఒక ఐదారు నెలల ముందుగాల చేస్తే అయిపోవుగా, గంతమంది పిల్లల పానాలు ఆగం కాకపోవుగా, ఆ గిరిజన తల్లికి కడుపు కోత ఉండకపోవుగా అని అంటున్నారు జనాలు. అవును గాని ఓ సారు ఇంకో ముచ్చట చెప్పుడు మర్చిన, ఇయాల తొలినాడు కాబట్టి ఏదో మామ అనిపించేటందుకు ఇట్లా కోడి కూర బగారా బువ్వ వేసి పెట్టినట్టున్నారు. తతిమ రోజులు సుతం మీరు చెప్పినట్టు నెలల రెండు సార్ల మటను, నాలుగు సార్లు చికెను, తతిమ రోజులు గుడ్లు పెట్టేటట్టు చూడుర్రి. ఇక పొద్దుగాల పూట నాష్టల కిచిడి, చపాతి, ఇడ్లీ, వడ, బోండా, పూరి, పులిహోర, రాగి జావా, పాలు, బూస్టు, ఇంటర్వెల్ టైంలా అరటి పండో, జామ పండో, పొప్పటి పండో, వాటర్ మిలనో ఇస్తామన్నారట కదా. జరా గవి మీరు చెప్పినవి చెప్పినట్టు అందేటట్టు చూడుర్రి. పిల్లగాండ్లు మంచిగా కడుపు నిండా తింటారు. ఆయింత మార్కెట్ల రేట్లు పెరిగినాయని సర్కారు నిధులు విడుదల చేయలేదని కొర్రీలు పెట్టకుర్రి. మాకు తెలుసు మీకు సర్కారు బడిలో చదివే పిల్లగాండ్ల మీద మస్తు పాయిరముంటది. మీరు మాటిచ్చిరంటే పిల్లలకు మంచి తిండి పెట్టి తీరుతారు. చూడలేదా ఏడాది పొడుగుతా మీరు మాట నిలబెట్టుకున్న తీరు? గీ మాట సుత నిలబెట్టుకుంటారన్న నమ్మకమైతే ఉన్నది.
పిల్లలు గోటీలాట ఆడుతున్నారు అనుకోర్రి, ఏదన్నా గోటిని కొట్టాలంటే ఏం చేస్తారు? మంచిగా సూటి పెట్టి గోటిని కొడితే కొట్టాలనుకున్న గోటికి టక్కుమని తాకుతుంది కదా. ఆ గట్ల సూటి పెట్టి పని చేసుట్లా రేవంతన్ సారు ఆరితేరిండుల్లా. ఇంతకీ ఎవలకు సూటి పెట్టిండో తెలుసా? చిన్నం సన్నం సారు కాదు, ఏకంగా వాళ్ళ పార్టీలో చాలా పెద్ద మనిషికే పెట్టిండు సూటి. గీ ముచ్చట తెలిసి గా పెద్ద మనిషి ఏమన్నాడో తెలవాలంటే గీ వార్త చూడాలి.
చట్టం తన పని తాను చేసుకుంటూ పోయినట్టు సీఎం హోదాల మన రేవంతం సారసుతం భరత్ అనే నేను సినిమాల మహేష్ బాబు చేసినట్టు అంతఃకరణ శుద్ధితోటి త్రికరణ శుద్ధితోటి రాష్ట్రాన్ని, హైదరాబాదును అభివృద్ధిలా ముంగటికి తీసుకుపోతున్నాడు. గీ యజ్ఞంలా ఎవ్వలు అడ్డమొచ్చినా ఊకుంటలేడు, ఏమెదురొచ్చినా ఆగుతలేడు. మొన్నటిదాకా మూసీ ప్రాజెక్టు, హైడ్రా కూల్చివేతలు గట్లనే చేసే కదా. ఇగో ఇప్పుడు ఇంకో వినూత్నమైన అద్భుతమైన అధునాతమైన కార్యక్రమంతోటి బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ ల తిరిగేటోళ్లకు రోడ్ల మీద చూద్దామన్నా ట్రాఫిక్ కనపడకుండా చేద్దామని కంకణం కట్టుకున్నాడు. అందుకే పెద్ద పెద్ద ఫ్లైఓవర్లు, భూమిలకెళ్ళి సొచ్చుకపోయే అండర్ పాసులు కట్టే ఉపాయం చేసిండు. గివి గట్టనీకే ఎవలదన్న ఇల్లు అడ్డం వస్తే అడ్డంగా కూలగొట్టుర్రి, బుల్డోజర్లు పెట్టి పడగొట్టుర్రి, ఎవరెవరి ఇల్లు అడ్డం వస్తున్నదో ముందుగాల మార్క్ చేయండ్రి అని ఆఫీసర్లకు గట్టిగానే చెప్పిండట. అయితే గా ఆఫీసరోళ్ళు చక్కగా పోయి కాంగ్రెస్ పార్టీ కురువృద్ధులు సోనియా గాంధీ మేడంకి దగ్గర మనిషి, రాహుల్ గాంధీ భుజం మీద చెయ్యేసి మాట్లాడేటంత పెద్ద మనిషి పెద్దలు జానారెడ్డి గారి ఇంటికే మార్కింగ్ వేసిరట. గది చూసి పెద్దలు జానారెడ్డి అగ్గి మీద గుగ్గిలమయ్యి, నా ఇంటికే మార్కింగ్ వేస్తారా, ఎవరు చెప్పిర్రు మీకు? నేను ఎన్ని సర్కార్లను చూడలేదు, నా ఇంటి జోలికి ఎవ్వరు రాలే, అసోంటిది అంతలావు మొనగాడయిండు ఆయన నా ఇంటికే మార్కేయమని పంపుతాడా అని మస్తు కోపమైండట. సారు కోపానికి ఆయింత అగ్నిపర్వతం గిట్ల బద్దలు కాగల్లా అని అధికారులు ఆడికెళ్ళి వచ్చేసిరట. ఆడికెళ్ళి చక్కగా నందమూరి నటసింహం లెజెండ్ బాలయ్యబాబు ఇంటికి సుత మార్కింగ్ వేసిరట. ముప్పై ఏండ్లకెళ్ళి రోడ్డుకు అడ్డం వస్తే రోడ్డునే వంకలు తిప్పిరు గాని బాలయ్యబాబు ఇంటికి ఎవ్వరు సుత పెన్ను పెట్టి గీత గీయలే. అసొంటిది రేవంతం సారుగా ధైర్యం చేసేసరికి బాలయ్యబాబు సుత తొడగొట్టినంత పని చేసిండట. హైదరాబాద్లో ఏడ చూసినా అన్ని కారు పాటోళ్లు కట్టిన ఫ్లైఓవర్లు, వాళ్ళు వేసిన అండర్ పాస్లే ఉన్నాయి. సారు గుర్తుగా సుత జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ లో ఒక ఫ్లైఓవర్, ఒక అండర్ పాస్ కడదామని చూస్తే మొదట్లనే అడ్డం పుల్ల పడుతున్నది. ఒకలేమో సొంత పార్టీ సీనియర్ లీడర్ పెద్దలు జానారెడ్డి గారు, ఇంకొకలేమో గురువు గారి బామ్మర్ది, ఆంధ్ర సర్కార్ల ఎమ్మెల్యే, మాతృ సంస్థ అయిన పచ్చపార్టీల ముఖ్యమైన వ్యక్తి బాలయ్య సారు. ఏం చేయాలనో ఎట్లా చేయాలనో ఏం అర్థమైతలేదట రేవంతం సార్కు పాపము.
ఇసంత రమ్మంటే ఇల్లంతా నాదే అన్నాడు అనుకోర్రి, ఎవరన్నా ఇంకోసారి ఇంట్లోకి రానిస్తారా? ఆకిట్లకి రమ్మన్నందుకు అలుకంతా చెడగొట్టిర్రనుకోర్రి, మళ్ళా పిలుస్తామా రమ్మని? ఇంటి దీపం కాదా అని ముద్దాడితే మూతి మీసం కాలిందనుకోర్రి, ఇంకొక పారి ముద్దాడతామా? ఇగో గీ ముచ్చట సుతం గట్లనే ఉన్నది. ఒక్కసారి సంకలు ఎత్తుకున్నందుకే నెత్తికెక్కితే ఇంకొకసారి ఎవరన్నా ఎత్తుకుంటారా? గదే అవుతున్నది ఇప్పుడు. ఆలస్యం ఎందుకు, ముచ్చటేందో ఆడుకుందాం పార్రి.
ఒకటి కాదు, రెండు కాదు, ఈ పది పదకొండు నెలలల్లా మొత్తం ముప్పై సార్లు సీఎం రేవంత్ సారు ఢిల్లీలో కాంగ్రెస్ పెద్దల ఇంటి చుట్టూ, ఢిల్లీ కాంగ్రెస్ ఆఫీస్ చుట్టూ ప్రదక్షిణలు చేసిండు. ఇన్నిసార్లు పోయినా ఇప్పటిదాకా రాష్ట్రానికి పావుల మందం ఆమ్దాని గాని అక్కడికొచ్చే పని గాని చేయలే. అయ్యో, అసలు షేయి పార్టీ పెద్ద మనుషులు సారును దగ్గరకే రాణిస్తలేరని లోకం కోడై కూస్తున్నది. మూడు రాష్ట్రాల ఓట్లప్పుడు కావాల్సినంత సాయం చేసినా సారును ఢిల్లీ షేయి పార్టీ పెద్దలు ఒక కన్నుతోటి సూత చూస్తలేరు. మొన్న రాజస్థాన్ పోయి అట్నుంచి అటే ఢిల్లీకి పోయి రోజంతా ఉన్నా అటు సోనియా మేడం గాని రాహుల్ అన్న గాని దగ్గరికి రానియలేదు. భట్టి సారు పోయి కలిసి వస్తున్నాడు, ఉత్తమ్ సారు పోయి పోట్వ దిగి వస్తున్నాడు, సీతక్క సుత కలిసి శాల్వ గప్పి వచ్చింది. ఒరిజినల్ చేయి పాటోళ్లకు అందరికీ Rahul sir, Sonia madam, Kharge sir బాగానే టైం ఇస్తున్నారు గాని పాపం రేవంతం సార్కే పట్టుమని పది సెకండ్ల టైం సుత ఇస్తలేరట. వాళ్లకు గంతగనం కోపం తెప్పించే పని ఏం చేసిండో రేవంతం సార్ అని చూస్తే సోషల్ మీడియాల రాజకీయ పెద్ద మనుషుల గ్రూప్లల్లా శానా ముచ్చట్లు ఎల్లుతున్నాయి. పువ్వు పాటోళ్లతోటి దగ్గర దగ్గర ఉంటున్నాడని, అదానితోని దోస్తానా చేస్తున్నాడని, రాహుల్ అన్న దేని మీద కొట్లాడుతున్నాడో గదే పని తెలంగాణలా చేస్తున్నాడని మాట్లాడుకుంటున్నారు. అధిష్టానం తూర్పు దిక్కు పోవద్దని చెప్తే పని కట్టుకొని సారు తూర్పు బాటనే పడుతున్నాడట. వద్దన్న పని అలాయించి మరీ చేస్తున్నాడట. అదేందో గాని రాహుల్ గాంధీ, సోనియా గాంధీ మేడం తోటి రేవంతం సార్కు అపాయింట్మెంట్ దొరుకుతలేదు గాని పువ్వు పార్టీ పెద్దలు, కేంద్ర ప్రభుత్వంలో పెద్ద మనుషులతోని మాత్రం చిటికెల అపాయింట్మెంట్ దొరికించుకుంటున్నాడు. ఢిల్లీ పోయినంటే చాలు షేయి పార్టీ పెద్దలు కలవకపోయినా పువ్వు పార్టీ పెద్దలనన్నా కలిసి వస్తున్నాడు. వ్రతం షెడ్డ సుఖం దక్కాలి అన్నట్టు వాళ్ళు కలవకపోయినా వీళ్ళన్న కలుస్తున్నారని రాష్ట్రానికి ఏవో మూటలు తెస్తున్నామని జనాలకు మస్తు ధైర్యం చెప్పేటందుకు గింతగానం కష్టపడుతున్నాడు రేవంతం సారు. అయితే గిన్నిసార్ల రేవంతం సారు ఢిల్లీకి పోయినా సొంత పార్టీ లీడర్లు కలవకపోయినా ప్రత్యర్థి పార్టీ పెద్దలను కలుసుట్లా ఏదన్నా మతలబు ఉన్నదంటారా? ఎవలకు తెలవకుండా రహస్యంగా ఏమన్నా చర్చలు చేస్తున్నాడా అని జనాలు గుసగుసలాడుకుంటున్నారు.
ఇప్పుడు దేవుని జాతరల, బ్రహ్మోత్సవాలల్లా, దేవుని పండగల జనాలు ఎక్కువ వచ్చి తొక్కిసలాటాయి జనాలు చచ్చిపోయినారనుకోర్రి, దేవుళ్ళను అరెస్ట్ చేస్తారా? రాజకీయ నాయకులు జనం బలం చూపించుకోనికే పెద్ద పెద్ద మీటింగులు పెడతారు. లక్షల మంది జెండలు పట్టుకొని ఆ మీటింగుకు వస్తారు. ఆడ మంది ఒకలను ఒకలు నూకేసుకొని ఎవరికన్నా ఏమన్నా అయిందనుకోర్రి, రాజకీయ నాయకులను జైలేస్తారా? సినిమా ఫంక్షన్లు రిలీజ్ నాడు ఫ్యాన్స్ ఎక్కువ వచ్చి ఎవరన్నా చచ్చిపోయినారనుకోర్రి, సినిమా హీరోలను నిర్మాతలను అరెస్టు చేస్తారా? ఆహా, ఇవన్నీ నా ప్రశ్నలు కాదు, సినిమా దర్శకుడు రామ్ గోపాల్ వర్మ సార్ అడిగిండు. నా ప్రశ్నలు ఏరే ఉన్నాయి, అడగమంటారా? ఇక కాసుకోర్రి.
Pushpa cinema part two release నాడు సంధ్యా టాకీస్ కాడ తొక్కిసలాటాయి ఒక మహిళ చచ్చిపోయిందని పుష్ప సినిమా హీరో అల్లు అర్జున్ని అరెస్టు చేసిండ్రు కదా పోలీసోళ్ళు. కోర్టు బెయిల్ ఇచ్చినాక సుత ఒకరోజు రాత్రంతా ఆయనను జైల్లోనే ఉంచిరి. సరే, ఇప్పటి వరకు ఏ సినిమాకు తొక్కిసలాట కాలేదు, ఎప్పుడు ఎవలు చచ్చిపోలేదు. తొలిసారి ఇదే అనుకుందాం. ఒక మనిషి పానం పోయినందుకు పరోక్షంగా కారణమైండు కాబట్టి ఆ సినిమా హీరోను అరెస్టు చేసిర్రు అనుకుందాం. అయితే గిసోంటియే ఇంకా షానున్నాయి, ఒకసారి గవిటిని చూద్దాం. సీఎం సారోళ్ళ సొంత ఊరు కొండారెడ్డిపల్లిలా అప్పట్లో గురువారెడ్డి అనే రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. దానికి కారణం ఎవలో అందరికీ తెలిసినా ఆ ముచ్చట బయటపడనీయలే. సరే, అది పక్కకు పెడితే మొన్నటికి మొన్న ఆ ఊరి మాజీ సర్పంచ్ సాయిరెడ్డి అనే పెద్ద మనిషి ఊరేసుకొని చచ్చిపోయిండు. చచ్చిపోయినప్పుడు నా సావుకు కారణం సీఎం రేవంత్ రెడ్డి అలా అన్నదమ్ములు అని బాజాప్తా రాసి పెట్టిండు. చట్టం తన పని తాను చేసుకుంటా పోయినప్పుడు గీ కేసులా గంత జల్దీ ఎందుకు చట్టం తన పని తాను చేయలేదు సారు అని జనాలు అడుగుతున్నారు రేవంతం సారును. హాస్టళ్లల్లా పాములు గరిచి కరెంటు షాక్ కొట్టి పురుగుల బువ్వ తిని చదువుకునే పిల్లలు జీవిడిసిర్రు. అన్ని కారణాలు కలిపి మొత్తం మూడు వందల యాభై మంది దాకా చదువుకునే పిల్లల పానాలు పోయినాయి. ఏం చేస్తే వాళ్ళ తల్లిదండ్రులకు ఆ పిల్లలు మల్లగానొస్తారు? దానికి బాధ్యత ఎవలది? గా దానికి బాధ్యులైనోళ్ళ మీద చట్టం తన పని తాను ఎందుకు చేస్తలేదు? బతుకమ్మ చీరల ఆర్డర్లు లేక, చేతికి పని దొరకక, ఇల్లు గడవక ఇప్పటిదాకా ఇరవై ఎనిమిది మంది నేతన్నలు ఊరేసుకున్నారు. ఆలి పిల్లలకు దూరమైర్రు. వాళ్లకు చేతికి పని దొరకకుంటా ఆత్మహత్యల దిక్కు అడుగులేయించిన బాధ్యత ఎవలది? గీ విషయంలో చట్టం తన పని తాను చేయలేదెందుకు? గడిచిన పదకొండు నెలల్లా మూడు వందల నలభై ఏడు మంది రైతుల జీవిపోయింది. రైతుల సంక్షేమమే మా అంతిమ లక్ష్యమని చెప్పి అధికారంలోకి వచ్చిన షెయి పార్టీ ఏం చేస్తున్నది? రైతుల ఆత్మహత్యలకు కారణమేంటిది? దీనికి బాధ్యత ఎవరు తీసుకుంటారు? ఈ మరణాల మీద చట్టం ఎసొంటి చర్య తీసుకుంటది? ఫ్రీ బస్సు అనే ఎవలు అడగని పథకం పెట్టినందుకు కిరాయి లేక, ఇస్తామన్న పన్నెండు వేల రూపాయలు ఇయ్యక, ఇల్లు గడవక, పెళ్ళాం పిల్లలను ఏం పెట్టి సాదాలనో తెల్వక ఎనభై తొమ్మిది మంది ఆటో డ్రైవర్లు జీవనం తీసుకున్నారు. దీనికి బాధ్యత ఎవలది? ఆటో అన్నల పానాలు పోతందుకు కారణమైనోళ్ల మీద చట్టం ఏం చర్యలు తీసుకోదా అని అడుగుతున్నారు జనాలు. దీనికి సమాధానం ఎవరు చెప్తారు? చట్టం చెప్తదా? చట్టాన్ని నడిపిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ సారు చెప్తాడా అని ఎదురు చూస్తున్నారు జనాలు.
ఇవి ఆల్టి ముచ్చట్లు. ఇంకిన్ని ఖతర్నాక్ ముచ్చట్లతోటి మళ్ళొస్తా, చూస్తూనే ఉండుర్రి మన తీన్మార్. ఇదే అసలు తీన్మార్.